USHODAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక మరి చాలా మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన. ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పా. ఇక RRR దక్షిణ విభాగానికి మరి వేగవంతంగా పనులు పూర్తి చేయాలని చెప్పి అధికారులను మరి ఆదేశించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక ముఖ్యంగా మరి ఈ RRR విషయంలో చాలాసార్లు ఇక కేంద్రంతో మాట్లాడినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న చాలాసార్లు మరి మోదీ గారితో మాట్లాడినప్పుడు RRR విషయంలో కేంద్రము వెంటనే మరి స్పందించాలి, మరి దానికి తగ్గట్టుగా నిధులు విడుదల చేయాలి. మరి ఈ పనులన్నీ కూడా మరి ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకొని వచ్చింది. ఇక నిధుల విషయంలో ముఖ్యంగా RRRను వేగవంతం చేయాలనేదే పాపం రేవంత్ అన్న యొక్క పెద్ద తపన. మరి ఎందుకో ఏమో కానీ బాధాకరమైన విషయం ఏంటంటే కేంద్రం స్పందించినా స్పందించకపోయినా మరి RRR విషయం దక్షిణ విభాగానికి మరి పనులైతే వేగవంతం చేయాలి. ఇక ముఖ్యంగా గ్రీన్ ఫీల్డ్ రహదారులను వెంటనే మరి పనులు మొదలు పెట్టాలని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అధికారులకు మరి ఆదేశాలు అయితే గట్టిగానే ఇచ్చిండు. ఇక మరి ఇప్పటికే మరి 4 లైన్ ఉన్న కాడ 6 లైన్లు, ఇక 2 లైన్లు ఉన్న కాడ 4 లైన్లు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం మీదనైతే రహదారుల విషయంలో మాత్రం జర గట్టిగానే పనిచేసేటువంటి ఇక నిజంగా మన కళ్ళ ముందే కనబడుతుంది. ఇక ఏది ఏమైనా సరే రహదారుల పని అయితే ఇక మంచిగానే చేద్దామని అనుకుంటారు. ఎందుకంటే నలుగురు చూసిన వాళ్ళు కూడా రహదారులనే చూస్తారు కాబట్టి ఇక దీన్ని చూసిన తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చెందిందని అందరు అనుకుంటారు. కాబట్టి ఇక పని మొత్తం కూడా రహదారుల మీద పెట్టింది దృష్టి. ఇగో ఇట్లా నడుస్తుంది మన రేవంత్ అన్న రాజకీయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఎమ్మెల్సీ కవిత గారు మంచిర్యాలలో పర్యటించారు. ఇక ఈమె లేఖ తర్వాత ఇక అనేకమైనటువంటి రాజకీయ దుమారం మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా బ్రహ్మాండంగా ఈమె మీదనే చర్చ జరుగుతుంది. ఇక ఈ సందర్భంగా మంచిర్యాలకు పోయింది ఈమె. ఇక మంచిర్యాలకు పోయిన తర్వాత ఇక ఆడ కొంతమంది మరి జాగృతి కార్యకర్తలతోనైతే మంచిగానే మాట్లాడి, కానీ ఈ వెమ్మట ఎవ్వరు కూడా మరి బీఆర్ఎస్ నాయకులు కానీ బీఆర్ఎస్ శ్రేణులు కానీ ఎవ్వరు లేకపోవడమే కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి విషయం. ఇక ముఖ్యంగా ఏమంటుందంటే ఇక బీఆర్ఎస్ విలీనాన్ని, బీజేపీలో విలీనాన్ని నేను వ్యతిరేకిస్తున్నా, నా మనసులున్న మాట నేను కేసీఆర్కి లేఖ రాసిన మాట వాస్తవమే, కాబట్టి నన్ను కొంతమంది మరి బీఆర్ఎస్కు దూరం చేయాలని చూస్తున్న మాట వాస్తవమే, అదేవిధంగా ముఖ్యంగా నా తండ్రికి కూడా దూరం చేయాలని చూస్తున్న మాట కూడా వాస్తవమే. దానిని నేను నిర్భయంగా లేఖ ద్వారా నేను ఖచ్చితంగా మా పార్టీలో ఆ స్వేచ్ఛ ఉన్నది కాబట్టి నేను కేసీఆర్ గారికి లేఖ రాసిన మాట వాస్తవమే అని అంటుంది. ఇక ఆమె ఏమంటుందనంటే ఇక ఈ లేఖ రాయడానికి గల కారణం కూడా నాట బీఆర్ఎస్ పార్టీ బాగుపడాలనే ధోరణితోనే ఈ లేఖ రాసిన నేను అని అంటుంది. అంటే ఇప్పటికే మరి బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా గాడి తప్పిందా? ఇక మరి నిజంగా మనం దీన్ని ఒకసారి అనుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా గాడి తప్పిందా? బీఆర్ఎస్ పార్టీని గాడి తప్పుతుంటే ఏమన్నా లైన్లో పెట్టిందా? మరి లైన్లో పెట్టే ప్రయత్నం చేస్తుందా? ఇగో ఇట్లా మొత్తం మీదనైతే ఇక మరి కవిత గారు నిన్న ఇక మంచిర్యాలలో అయితే ఇక మంచిగానే జరిగింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మరి బీజేపీలో విలీనం బీఆర్ఎస్ పార్టీ అని ఈ మధ్య కాలంలో ఎవ్వరు నోటికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతుర్రు. ఇక కొంతమంది బీజేపీ నేతలు కూడా మాట్లాడుతుర్రు. మన రాజాసింగ్ గారు కూడా ప్రయత్నం జరిగిన మాట వాస్తవమే కానీ మేమే కొంతవరకు అడ్డుకున్నాము అని. కానీ మరి ఇందులో బీజేపీ వాళ్ళు కూడా ఏమంటారు అంటే అసలు మాకు ఆ విషయమే తెలియదు అనే కొంతమంది అంటారు. ఇగో ఇట్లా మొత్తం మీద నిన్న కిషన్ రెడ్డి గారు ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే విలీనం సంగతి ఏందో మాకు ఇంకా కూడా అర్థం అవుతలేదు, అసలు ఇది ఒక అంతుజిక్కనటువంటి అంశంగా మారిపోయింది. వాస్తవంగా మరి నిజం బయటపడాలంటే ఈ విలీనంపై మరి కేసీఆరే నోరు విప్పాలని చెప్పి ఇక కేంద్ర మంత్రి గారు అయినటువంటి కిషన్ రెడ్డి గారు అంటున్నటువంటి మాట. వాస్తవంగా కిషన్ రెడ్డి గారు అంటున్నటువంటి మాటల్లో నిజంగానే నిజం ఉందనే చెప్పాలి. ఇప్పుడు కేసీఆర్ గారే నోరు విప్పాలి. విలీనం అనే మాట అది ఎంతవరకు నిజము, అది ఎంతవరకు అబద్ధము అనేది. ఎందుకంటే మరి కవితనేమో అవి ఏమంటుందనంటే ఏ బీజేపీతోని పొత్తు పెట్టుకుంటే ఏ పార్టీ కూడా బాగుపడలేదు, అందుకే బీజేపీతోని పొత్తు అనేదే ఉండదు అనే మాట్లాడినటువంటి మరి కవిత గారు మరి ఇప్పుడేమో కిషన్ రెడ్డి గారేమో అసలు ఆయననే కేసీఆరే నోరు విప్పాలి, విలీనం సంగతి ఏందో మాకు కూడా ఇంకా అంతు చిక్కలేదని అంటుండు. ఇక ముఖ్యంగా ఆయన ఇంకొక మాట కూడా ఏమంటుండంటే ఆస్తులు అధికారం పదవులు, ఆస్తులు అధికారం పదవులు, ఇగో గీ కొట్లాట జరుగుతుంది బీఆర్ఎస్లా. కుటుంబ పాలన ఉంటే ఓ గిట్లనే పాడవుతుందని ఇక ఆయన కూడా ఒక మాట అంటుండు. ఇక ఇది కూడా వాస్తవమే అనిపిస్తుంది మిత్రులారా. ఎందుకంటే ఆస్తులు, అదేవిధంగా మరి అధికారం, ఇక మరి పదవులు, ఇక వీటి మీద మనం ఆంధ్రాలో కూడా చూసినాం కదా, షర్మిల గారు ఒక దిక్కు, జగన్ గారు ఒక దిక్కు, కేసులు పెట్టుకునుడు, ఒకరి మీద ఒకరు పత్రికలు మా సోషల్ మీడియాలో ఇట్లా విపరీతంగా విమర్శలు చేసుకున్నాడు. ఇక కుటుంబ పాలన ఏడు ఉంటే ఒక గట్టినే ఉంటుంది, అది ఏ పార్టీ అన్నా కానీ. ఇగో ఇట్లా మొత్తం కూడా అధికారం కోసం ఇగో ఈ రకంగా ఇక మరి వాటాల పంపకం దగ్గరనే వస్తుంది అసలు కథ అంతా. ఇగో ఇప్పుడు అదే జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కవిత వివాదం ఇక టీ కప్పులో తుఫాను లాంటిది అని చెప్పి ఇక మన మంత్రి గారైనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటున్నాడు. కవిత కేవలము ఇక మరి అన్న మీద అలిగినటువంటి మాట వాస్తవం. అన్న మీద అలిగి ఇక ఆమె ఏం చేస్తుందంటే ఏదో ఒక రకంగా మరి పబ్లిసిటీ, మళ్ళా నా పేరు మొత్తం కూడా పబ్లిసిటీ కావాలి, నేను ఒక క్రియాశీలక రాజకీయాలలో ఉన్నట్టు మొత్తం మరి తెలంగాణ అంతా మళ్ళా తెలుసుకోవాలి. ఎందుకనంటే జైలు నుంచి వచ్చిన తర్వాత కొద్దిగా కవిత గారి మీద ఉన్నటువంటి ప్రస్తుతానికి ఏదైతే అపనింద ఉందో దాన్ని ప్రజలల్లో చూసేసుకొని మళ్ళా ప్రజలల్లో ఒక ఇమేజ్ను దక్కించుకోవాలని చెప్పి ఈ విధంగా ప్రవర్తిస్తుందని చెప్పి ఇక మంత్రి పొంగులేటి గారు అంటున్నటువంటి మాట. ఇక ప్రజలే న్యాయ నిర్ణేతలు. ఇక మీరు ఎట్లా అనుకుంటే అట్నే, ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు ఏది దోషిందో అది మాట్లాడుకుంటూ పోతురు. ఇక వాస్తవం ఎంతో ఏం కాదో ఇక మీరే తెలుసుకోవాలి మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక హైదరాబాదులోని అందాల పోటీలు ఇక అవి ఈనాడే మరి ఈ రోజే ఇక నిజమైనటువంటి అందగత్తె ఎవరు అనేదాన్ని ఇక మొత్తం మీద ఫైనల్ అవుతుందట. ఇక హైదరాబాద్లోని హైటెక్ సిటీ వేదికగా జరిగేటువంటి ఈ కార్యక్రమం అంతా కూడా 150 దేశాలు ప్రత్యక్ష ప్రసారాలు చూస్తాయట. ఇక చూడండి మిత్రులారా, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమవుతుంది, హైదరాబాద్ పరిస్థితి ఇంకింత ఆగా ఉన్నది. ఇక ఈ సందర్భంగా మరి తెలంగాణలోని అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుర్రు, అప్పుల పాలవుతుర్రు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మరి రవ్వంత చేస్తున్నటువంటి కార్యక్రమం ముఖ్యంగా హైదరాబాద్లోని ఇక అందాల పోటీలు పెట్టి హైటెక్ సిటీలోని ఇక ఆయన చేస్తున్నటువంటి ఇగో ఈ నిర్వాహకం అంతా కూడా ప్రపంచం మొత్తం 150 దేశాలు ప్రత్యక్ష ప్రసారాలు చూస్తారట. ఇవాళ మొత్తం మీద నాట 8-9 కోట్ల కిరీటం ఆమె నెత్తి మీద పెట్టి ప్రపంచంలో ఆమె ఎక్కడ తిరిగినా కానీ విమానం టిక్కెట్ లేకుండా ఆమెకు వెసులుబాటు కల్పించి, ఆమెకు ప్రకటనలు చేసుకునే అధికారం ఇచ్చి, ఆమెకు సినిమాలో నటించే అవకాశం ఇచ్చి, ఇట్లా మొత్తం కూడా ఇక ఆమె జీవితాంతం కూర్చొని తినే విధంగా ఇక ప్రభుత్వాలే కానీ మిగతా దేశాలే కానీ ఈమెకు మొత్తం మీద ఏడికి పోయినా ఆరతి పళ్ళెం బట్టి ఇక ఆహ్వానిస్తారట. ఇగో ఇట్లా ఉన్నది ఇగో మన రవ్వంతన్న కథ. మొత్తం మీదనైతే ఇవాళ మరి హైదరాబాదులో అందాల పోటీలు మిస్ వరల్డ్ ఇక విజేత ఎవరో ఇక మొత్తం మీద ఇవాళ తేలనున్నది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అడవి చట్టాలు సంస్కరించాలి అని చెప్పి ఇక మంత్రి గారైనటువంటి మన సీతక్క గారు మరి కేంద్ర అటవీ శాఖ మంత్రి గారికి ఒక మెమోరాండం ఇచ్చింది. ఈ మధ్య కాలంలో అడవిలో అధికారం ఎవరు ఉన్నది అంటే కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. ఆదివాసుల మీద దాడులు జరుగుతున్నది మనం చూస్తున్నాం. మరి ఆదివాసులు గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవాళ అడవిలో బతకలేనటువంటి పరిస్థితి ఉంది. ఇక దీని మీదనైతే మరి ఒకసారి ఈ అడవి చట్టాలను సంస్కరించాలని చెప్పి ఇక కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖనైతే రాసిచ్చింది ఇక మంత్రి సీతక్క. ఇక మరి కేంద్రం ఏమో గట్టిగానే ఇక ఎవరి మాట వినటట్లేదు. ఇక అడవి జోలికి వస్తే మాత్రం మేము ఇక ఆగే ముచ్చటే లేదని చెప్పి కేంద్రం చెప్తుంది. మరి ఇప్పుడేమో ఏమనేమో మెమోరాండం ఇచ్చింది. ఇక చూడాలి మరి ఏం చేస్తుందో చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే అసైన్డ్ భూములు బడాబాబుల దగ్గర ఉంటే ఎట్టి పరిస్థితుల్లో గుంజుకుంటామని చెప్పి ఇక మన రెవెన్యూ శాఖ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిన్న అంటున్నారు. అసైన్డ్ భూములు బడాబాబుల దగ్గర ఉంటే గుంజుకుంటారట. ఇప్పుడు ఏడున్నాయి అసైన్డ్ భూములు? మొత్తం కూడా ప్రైవేట్ వాళ్ళ పరం అయిపోయినాయి, దొంగసాటుగా పట్టాలు అయిపోయినాయి. అసైన్డ్ భూములన్నీ కూడా ఎవరి దగ్గర ఉన్నాయంటే బడాబాబులు ఎట్లా తీసుకున్నారు? బినామీల పేరు మీద మొత్తం కూడా అటవీ శాఖ భూములు, దేవాదాయ భూములు, అసైన్డ్ భూములు, భూదారు భూములు ఇవన్నీ కూడా ఆగమైపోయినాయి. ఇవాళ మీరు చెప్తున్నట్టు భూభారతి చట్ట ప్రకారం రైతులకు న్యాయం జరగాలి, రైతులకు నిజంగానే వాళ్లకు ఈ చట్టం ద్వారా వాళ్ళకు ఒక రక్షణ కావాలి అని అంటే ఇవాళ భూభారతిలో పొందుపరిచినట్టు ఇవాళ 50 ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఈ అసైన్డ్ భూములు ఎందుకు మాయమైన, ఇప్పుడు ఎవరి దారదత్తమైన అనే దాని మీద అది బయట పెట్టాలి. మరి ప్రభుత్వం ఆ పని చేస్తుందా చేయదా అనేది ఇక మరి రేపట 2 తారీఖు నుంచి జరిగేటువంటి రెవెన్యూ సదస్సులు రాష్ట్ర వ్యాప్తంగా 20 తారీఖు దాకా జరుగుతాయి. మరి ఈ సమస్యను పరిష్కరించేటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది, మరి రెవెన్యూ అధికారులకు ఉంది. మరి ఆ విధంగా పని చేస్తారా అని చెప్పి ప్రజలు అంటున్నటువంటి మాట. మరి మొత్తం మీద ప్రజలు అడిగేటువంటి ప్రశ్నకు జవాబు చెప్పాలి. మరి ప్రజల కోరిక మేరకు మరి వాళ్ళకున్నటువంటి సమస్యలు కూడా తీర్చాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీఆర్ఎస్ ఆయంలో ఆర్థిక వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తం అయింది. మరి బీఆర్ఎస్ ఆయంలో మరి అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత ప్రజా ప్రయోజనాల దృష్ట్యా, ప్రజల అవసరాల దృష్ట్యా మరి కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా నిరుద్యోగ సమస్యకు, ఉపాధి సమస్యకు, రైతుల సమస్యకు, కూలీల సమస్యకు వాటినన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా మరి ప్రభుత్వం ఒక గొప్ప ప్రణాళికను రూపొందించి పథకాల ద్వారా ప్రజల్లోకి వెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇక నిన్న సమీక్షా సమావేశంలో మన ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక వీళ్ళంతా ఒక దగ్గర కూర్చొని ఇక మన తుమ్మల నాగేశ్వరరావు గురు వాళ్ళ పక్కకు ఇక వీళ్ళంతా సమీక్షా సమావేశంలో మాట్లాడారు. ఇక సన్న బియ్యం ఇస్తున్నటువంటి సందర్భంగా సర్కారును మెచ్చుకుంటారు ప్రజలందరూ, కాబట్టి సర్కారు అయితే చాలా మంచి పేరే తెచ్చుకుంటుంది ఇప్పుడు అని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకొచ్చారు. మొత్తం మీదనైతే ఇక సర్కారు చేస్తున్నటువంటి పనుల మీద చాలా సంతృప్తిగా ఉన్నామని చెప్పి ఇక నిన్న సమీక్షా సమావేశంలో మాట్లాడారు. ఇక వీళ్ళకి సంతృప్తి ఉంటే సరిపోతుందా కానీ ప్రజలు ఏమనుకుంటారు అనేది వినాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇందిరమ్మ ఇల్లు, మిత్రులారా ఇది బాగా వినాలి మీరు. ఇందిరమ్మ ఇల్లు రాలేదని చెప్పి పాపం యాచారం మండలంలోని ఇక చింతపట్ల అనే గ్రామంలో ఇక ఈయన దొడ్డి అశోకు అనే ఈ 45 సంవత్సరాల వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇందిరమ్మ ఇల్లు రాలేదని చెప్పి ఈయన పేరట లీస్ట్లో రాలేదట. వాస్తవంగా వానికి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏమున్నదంటే నిజమైనటువంటి అర్హుడిన, నిజమైనటువంటి లబ్ధిదారుడు, కానీ ఈయన పేరు రాలేదు. కానీ ఈయన కంటే జర మంచిగా ఇల్లు ఉన్న వాళ్ళకి మాత్రం మళ్ళీ ఇల్లు వచ్చిందట. ఇగో ఇట్లా రాజకీయాలు ఇట్లా పాడైతాయి మిత్రులారా. రాజకీయాలు ఎందుకు, తిరుగుబాటు ఉద్యమాలు ఎందుకు వస్తాయండి? ఇప్పుడు జరుగుతున్నటువంటి మరి ఎప్పటి నుంచో ఉన్నటువంటి తిరుగుబాటు ఉద్యమాలు ఎందుకు వస్తాయంటే ఒక ఇట్లాంటివి చూసినప్పుడు బాధాకరం. ఇవాళ మైకులు చెప్తున్నటువంటి మాటలేంది, ముఖ్యమంత్రి మాట్లాడే మాటలేంది, పొంగులేటి శ్రీనివాసరావు రెడ్డి మాట్లాడే మాటలేంది, ఇవాళ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాటలేంది. నిజమైనటువంటి లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్తున్నటువంటి వాళ్ళు ఇవాళ ఇల్లు రాలేదని చెప్పి చేతి మీద రాసుకొని నా సావుకు కారణం కాంగ్రెస్ నాయకులే నా సావుకు కారణమని చేతి మీద పెన్నుతో రాసుకొని ఆత్మహత్య చేసుకున్నటువంటి ఈ అశోకుకి ఏం చెప్తుందట కాంగ్రెస్ పార్టీ? ఇది ప్రభుత్వ హత్య కాదా? ఎవరు చేసిరు ఇది? అది ఆత్మహత్యనా? ఇది ప్రభుత్వ హత్య కాదా?
చూడండి మిత్రులారా, ఎవడు వాస్తవంగా ఏంటంటే ఇది ఒక రోగం పుట్టుకుంది మన తెలంగాణలో. వాడు బీఆర్ఎస్ పార్టీ అయితే ఇల్లు పథకాలు ఏ వచ్చినా సరే బీఆర్ఎస్ కార్యకర్తలకే వస్తాయి, కానీ పక్కకున్న వాడు మురికి కాలు పక్క గుడిసేసుకున్నా సరే వానికి రాదు. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కూడా అంతే. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కూడా ఏంది అంటే ఎవడైతే కాంగ్రెస్ కార్యకర్త ఉన్నాడో, ఎవడైతే కాంగ్రెస్లో జెండా పట్టుకొని తిరుగుతున్నాడో వానికి ఇల్లు వస్తుంది, వానికి లోన్లు వస్తాయి, వానికి రాజు యువ వికాసం వస్తుంది, వానికి ఏదైనా సరే వాడు అర్హుడా అనర్హుడా అని చూడరు. వాళ్ళ కార్యకర్త అయితే చాలు, ఈ నాయకులే దిద్దిస్తారు, వీళ్ళ ఎమ్మెల్యేలే సంతకాలు పెడతారు, ఇక వాళ్లకు అన్ని పథకాలు వాళ్ళకే ఇస్తారు. ఇగో ఇట్లా నిజమైనటువంటి లబ్ధిదారుడు ఇందిరమ్మ ఇల్లు రాలేదని చేతి మీద నా సావుకు కాంగ్రెస్ వాళ్ళే కారణమని చెప్పి ఆత్మహత్య చేసుకున్నాడు అని అంటే ఇంతకంటే సిగ్గుచేటు ఏమైనా ఉంటుందా? ఎక్కడ పోయిర్రు నీ మంత్రులు? ఇప్పుడు చెప్పు సమాధానం ముఖ్యమంత్రి, ఆయనకు చెప్పు సమాధానం. నువ్వు చెప్తావా, నీ మంత్రులు చెప్తారా, నీ ఎమ్మెల్యేలు చెప్తారా, నీ అధికారులు చెప్తారా? ఈ సావుకు కారణం ఎవరు? దాన్ని ఆత్మహత్య అనాలనా లేకుంటే ప్రభుత్వ హత్య అనాలనా? నిజంగా మిత్రులారా, ఇగో ఇట్లాంటి సంఘటనలు అనేకం. తిరుగుబాటు ఉద్యమాలు గిందికే వస్తాయి. ముందుగాల ఈ తిరుగుబాటు ఉద్యమాలు ఎందుకు వస్తున్నాయని తెలుసుకోవాలి. ఏ ప్రభుత్వం అయినా సరే, అది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. కండ్ల ముందు అన్యాయం జరుగుతుంటే చేతగాని వాడేమో సస్తాడు, ఆడు ఇండ్రిందాగో ఉరి పెట్టుకున్నా సస్తాడు. చేతనైనోడు ఏం చేస్తాడు? తిరుగుబాటు ఉద్యమం చేస్తాడు. కాబట్టి మిత్రులారా, ఇవాళ మరి రాజ్యం చేస్తున్నటువంటి హింసలో భాగమే అని ఇవాళ అందరూ అనుకుంటున్నటువంటి మాట. సో మిత్రులారా, మరి ఏది ఏమైనప్పటికీ ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఈ విధమైనటువంటి నిర్లక్ష్యం వల్ల, జాప్యం వల్ల ఇవాళ ఒక నిండు ప్రాణం అయితే కోల్పోయింది. ఇక ముందు అట్లా జరగకుండా చూసుకోరు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఋతుపవనాలు అయితే బాగానే వచ్చినాయి 15 రోజుల ముందే. ఇక దీంతోనే అప్రమత్తమైనటువంటి అధికారులు, మరి వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల మరి వర్షాలు పడేటువంటి అవకాశం కూడా ఉన్నదట. మరి అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇక అందరినీ కోరుకునేటువంటి మరి అంశం. ముఖ్యంగా మరి బయటికి వెళ్ళాలనే వాళ్ళు కూడా, అదేవిధంగా మరి పంట పొలాలను కాపాడుకోవాలనుకునేటువంటి వాళ్ళు, మరి మనమంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వం మరి అధికారులు అప్రమత్తం చేస్తున్నటువంటి విషయం. సో మిత్రులారా, మరి ఈ వాతావరణ శాఖను వాళ్ళు హెచ్చరించినటువంటి వాళ్ళు సూచించినటువంటి సూచనలను ఖచ్చితంగా పాటించాలని ఇక మేము కూడా కోరుకుంటూ, మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.